హైదరాబాద్లోని gulzar house అగ్ని ప్రమాదం కేసు దర్యాప్తులో సంచలన నిజాలు బయటకు వచ్చాయి. gulzar house అగ్ని ప్రమాదం వెనుక అక్రమ కరెంటు కనెక్షన్ ఉందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. నగల దుకాణం మూసేయగానే హైటెన్షన్ వైర్ నుంచి కొక్కెల ద్వారా స్థానికులు కరెంటు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ అక్రమ కరెంటుతో బాధిత కుటుంబం కరెంటు మీటర్పై లోడ్ పడింది. ఆ కరెంట్ లోడ్తో బాధిత కుటుంబం మీటర్ బాక్స్లో మంటలు చెలరేగి మీటర్ బాక్స్ పక్కనున్న వుడెన్ షోకేజ్కు వ్యాపించాయి. వుడెన్ షోకేజ్ నుంచి ఏపీ కంప్రెసర్ని మంటలు తాకడంతో అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ అక్రమ కరెంటుపై దర్యాప్తు పోలీసులు, ఫైర్ సిబ్బంది దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్లోని చార్మినార్ దగ్గర నిన్న జరిగిన అగ్ని ప్రమాదం ఘటనపై కేసు నమోదైంది. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ఉషా లైవ్ లో అందిస్తారు. ఉషా,
భాగ్యశ్రీ, gulzar house లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో 17 మంది దుర్మరణం పాలయ్యారు. ఈ అంశానికి సంబంధించి ప్రభుత్వం లోతైన దర్యాప్తుకు ఆదేశాలను అయితే జారీ చేసింది. దర్యాప్తులో భాగంగా ఇప్పటికే అధికారులు అక్కడికి చేరుకున్నారు. ప్రస్తుతం అయితే gulzar house ఏదైతే ఉందో హౌస్ కింద ఏదైతే వ్యాపారము, అలాగే పైన నివాస స్థలాలు, ఈ రెండు కూడా ఇమిడి ఉన్న ప్రదేశము మొత్తం కూడా కిక్కిరిసినటువంటి బిల్డింగ్. ఈ మొత్తంలో కూడా షార్ట్ సర్క్యూట్ జరిగి ఉంటుంది అన్న కోణంలో ఏదైతే అక్రమంగా విద్యుత్ని ఏదైతే షాప్ క్లోజ్ చేసిన తర్వాత ఇతరులు ఎవరైనా అక్రమ కరెంటుని చోరీ చేశారా అన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఒకవేళ అక్రమ చోరీ చేసినట్లయితే చోరీ చేసిన నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి షార్ట్ సర్క్యూట్ వైర్స్ ఏవైతే ఉన్నాయో అది మొత్తం కూడా బాక్స్ ఏదైతే ఉంటుందో జంక్షన్ బాక్స్, కరెంట్కి సంబంధించినటువంటి జంక్షన్ బాక్స్ లో బ్లాస్ట్ అవ్వడము, దాని పక్కనే ఆ ఇంట్లో ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి వుడెన్ షోకేస్ కి అది వ్యాపించడము, వుడెన్ షోకేస్ నుంచి అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్, వుడెన్ ఫర్నిచర్ తో సహా ఏదైతే మెటీరియల్ త్వరగా కాలడానికి వీలున్నటువంటి మెటీరియల్ మొత్తానికి వ్యాపించడంతో చాలా వరకు కూడా ఏసీ కంప్రెషర్లో మొత్తం కూడా బ్లాస్ట్ అయినట్టుగా అయితే తెలుస్తుంది. కాసేపటి క్రితమే తాజా సమాచారం ప్రకారం మనం చూసుకున్నట్టయితే అహ్మద్ మక్సూద్ విద్యుత్ శాఖ ఏడీ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్టయితే ఒకవేళ షార్ట్ సర్క్యూట్ ఏదైతే అక్రమ చోరీ విద్యుత్ని చేసినట్లయితే అలా చేసిన పక్షంలో ఆ షార్ట్ సర్క్యూట్ అక్కడ ఉన్నటువంటి వరుసగా ఉన్నటువంటి భవనాల మొత్తానికి కూడా వ్యాపించి మరింత ప్రాణ నష్టము, ఆస్తి నష్టము జరిగేది అన్న కోణంలో కూడా ఏడీఈ చెప్తున్నటువంటి అంశం కూడా మనం ఏడీఈ చెప్తున్నటువంటి అంశం కూడా మనం చూసుకోవచ్చు. కేవలం ఈ అంశం ఏదైతే ఈ gulzar house లో జరిగినటువంటి ఫైర్ బ్లాస్ట్ ఏదైతే ఉందో ఈ అంశంలో అక్కడ ఉన్నటువంటి కంప్రెసర్ నాన్ స్టాప్ గా కంప్రెసర్ ఏసీ మొత్తం కూడా రన్ అవుతూ ఉండడము, రన్ అవుతూ ఏదైతే ఏసీకి ఒక గ్యాప్ అంటూ ఒక గంట కూడా గ్యాప్ లేకుండా నాన్ స్టాప్ గా ఏసీ రన్ అవుతూ ఉండడంతోనే కంప్రెసర్ ఏదైతే ఉంటుందో అది మొత్తం కూడా ఒత్తిడికి గురయ్యి బ్లాస్ట్ అయినట్టుగా అయితే అతను నిర్ధారించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఎఫ్ఐఆర్ ఉత్కర్ష్ మోడీ ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా చార్మినార్ పోలీసులు కేసు అయితే ఫైల్ చేసుకున్నారు. ఉన్నతాధికారులు కూడా అక్కడికి చేరుకున్నారు. ఫైర్ సేఫ్టీ విభాగం కూడా అక్కడికి చేరుకుంది. మొత్తం మీద ఫైర్ బ్లాస్ట్ కి సంబంధించి ప్రాణ నష్టం జరగడానికి కారణాలు ఏంటి, అలాగే అక్కడ అక్రమ విద్యుత్ చోరీ అన్న అంశం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఖండిస్తున్నారు ఏడీఈ. దీనికి సంబంధించి కేవలం ఏదైతే ఏసీ కంప్రెషర్ ఏదైతే ఉందో ఆ అంశం మీద ఫోకస్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. కంప్రెసర్ ఏదైతే మా శాఖ తరపు నుంచి పూర్తి స్థాయి దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నాం అన్న కోణంలో కూడా ఏడీఈ చెప్తున్న అంశం కూడా మనం చూసుకోవచ్చు. కాసేపటి క్రితమే మరి కాసేపట్లో చార్మినార్ gulzar house జరిగినటువంటి డ్యామేజ్ ఏదైతే ఉందో ఈ ప్రాణ నష్టాలకి సంబంధించి ఆ కుటుంబ సభ్యులతో అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ ని కూడా పరిశీలించడానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా అక్కడికి చేరుకోబోతున్నారు. ప్రస్తుతం అయితే ఈ అంశానికి సంబంధించి ఫైర్ సేఫ్టీ విభాగంతో పాటు జీహెచ్ఎంసీ విభాగము, అలాగే చార్మినార్ పోలీసులు మొత్తం కూడా అక్కడ పటిష్టమైన నిఘా ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు బృందానికి అయితే సహకరిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. మనం విజువల్స్ లో కూడా క్లియర్ గా చూసుకోవచ్చు. Bhagyashree.
Right, thank you Usha.